ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం షాంఘై సహకార ఆర్గనైజేషన్, కోఆపరేషన్ ఆర్గనైజేషన్ గురించి మనం ఒక వీడియో అనేది లెంత్ వీడియో అనేది చేసుకున్నామండి. దీనిలో భాగంగా మనం అనేక అంశాలు అనేది చెప్పుకోవడం అనేది జరిగింది. అయితే మనకి ఈ యొక్క ఈ China లో జరిగిన sco సమావేశం అనేది అసంపూర్ణ మీదుగా మిగిలిపోయిందండి. ఈ సమావేశంలో పాల్గొన్న సభ్య దేశాల రక్షణ మంత్రులు ఉగ్రవాదం అనే పదాన్ని ప్రస్తావించడంపై ఏకాభిప్రాయానికి అనేది రాలేదు. దీంతో చర్చల ముగింపులో మనకి ఉమ్మడి ప్రకటన అనేది చేయడానికి sco సమావేశాల్లో మనకి భారత్ అనేది ప్రధానంగా ఈ యొక్క sco సమావేశంలో మనకి చెప్పడం అనేది జరిగింది. అయితే ఉమ్మడి పత్రంపై మనకి ఎటువంటి ప్రస్తావన కూడా మనకి ఈ యొక్క ఈ పహల్గాము ప్రస్తావన అనేది తేకపోవడంతో మన భారతదేశ ఎవరైతే రక్షణ మంత్రి ఉన్నారో రాజ్నాథ్ సింగ్ గారు ఆయనకి సంబంధించి జాయింట్ డిక్లరేషన్ పై మేము సంతకం అనేది చేయమని చెప్పడం అనేది జరిగిందండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, ఒకప్పుడు మనకి సార్క్ అనేది ఎంతోగానో పేరు ప్రతిష్టలు అనేది ఉండేదండి. అలాంటిది ఈ యొక్క Pakistan వల్ల మనకి సార్క్ అనేది తన పేరును అలానే తన ప్రతిష్టను కూడా కోల్పోవడం జరిగింది. దీనిలో భాగంగానే మన భారతదేశం అనేది ప్రత్యేకంగా బిమ్స్టెక్ అనే దేశాలకు అత్యధిక ప్రాధాన్యత అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. అయితే ఇప్పుడు ఈ గుంటనక్క China ను అడ్డం పెట్టుకొని ఈ యొక్క Pakistan అనేది ప్రధానంగా sco యొక్క సమావేశాల్లో తమకు ఎక్కడో జరిగిన బెలూచిస్తాన్లో జరిగిన ఈ యొక్క దాడిని అయితే ప్రస్తావించింది. కానీ అత్యధికంగా ప్రపంచాన్ని అందరికీ తెలిసిన ఈ యొక్క పహల్గామ్ దాడిని మాత్రము తమ పేరును మాత్రము ప్రస్తావించకపోవడంతో మన భారతదేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఈ యొక్క జాయింట్ డిక్లరేషన్ పై సంతకం చేయడానికి అనుకూలంగా వ్యక్తపరచలేదు. అయితే ఆర్భాటంగా ఏర్పడటం sco అనేది ఘనంగా లక్ష్యాలు అనేది రా చాటుకోవటము, అలానే కీలక సమయాల్లో మొహం చాటేయటము ప్రాంతీయ సహకార సంస్థలకు అనేది అలవాటుగా మారిందండి. ఇది కూడా మనకి sco అనేది అలానే తయారైంది, షాంఘై సహకార కోఆపరేషన్ అనేది. అయితే సంక్షుబ్ధత సమస్యల్లో ప్రపంచంలో మనకి సమస్యలు రావటం సహజమే అయినా దేశాల మధ్య తలెత్తే వివాదాలు అలాంటి సంస్థల ఉనికినే ప్రశ్నార్థకం అనేది చేస్తున్నాయండి. ఆ సంస్థల వల్ల ఉధృతులు అనేది ఉపశమనించుకోవడం అమాయకత్వమని రుజువు చేస్తున్నాయి. సరిగ్గా ఇరవై నాలుగేళ్ల క్రితము ఆరంభించిన షాంఘై సహకార సంస్థ sco కూడా అలాగే మనకి ఉంది. ఆ సంస్థ రక్షణ మంత్రుల మనకి స్థాయి శిఖరాగ్ర సదస్సు రెండు రోజుల క్రితం అనేది గురువారం China లోనే మనకి చింగ్దావోలో ముగిసి విడుదల కావాల్సిన ఉమ్మడి ప్రకటన భారత కాలంగా మనకి మూలననేది పడిందండి. ఈ ప్రకటనపై సంతకం అనేది చేసేందుకు మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిరాకరించడంలో చేసేదేమీ లేక మనకి ఉమ్మడి ప్రకటన ఆలోచన అనేది విరమించుకున్నారు. ఈ సదస్సుకు మన దేశంతో పాటు China, Russia, Pakistan, Iran, అలానే Kyrgyzstan రిపబ్లిక్, అలానే kazakistan తదితర దేశాల రక్షణ మంత్రులు హాజరయ్యారు. అలానే మరీ ముఖ్యంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం ఎలా అనే అంశంపై మనకి సదస్సు అనేది జరిగింది. sco రెండు వేల ఒకటిలో షాంఘైలో ఏర్పడినప్పుడు అది అందరిలో ఆ ఆకాంక్షలు అనేది మనకి రేకెత్తించిందండి. ఎందుకంటే మనకి మధ్య ఆసియా దేశాల భద్రత, అభివృద్ధిపైనే మనకి ప్రధానంగా కేంద్రీకరిస్తామని మనకి సంస్థ అనేది పేర్కొంది. భారత్, China ల మధ్య ఏనాటి నుంచో మనకి సరిహద్దు వివాదాలు అనేది ఉన్నాయి. ఒక Pakistan నాలుగు దశాబ్దాలుగా సరిహద్దు చొరబాట్లు అనేది ప్రేరేపిస్తూ ఉగ్రవాద ఘటనలకు అనేది పాల్పడుతుంది. ఈ నేపథ్యంలో మనకి sco వల్ల China పాకులతో ఉన్న సమస్యలకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుందనే ఆశ అనేది ఉండేది. అయితే రెండు వేల ఐదు నుంచి మన దేశము పరిశీలక హోదాలో సదస్సులకు అనే హాజరవుతూ వచ్చిందండి. రెండు వేల పదిహేడులో Russia అధినేత వ్లాదిమిర్ పుతిన్ చొరవతో మనకి భారత్ అనేది పూర్తి సభ్య దేశమైందండి. కానీ సభ్య దేశాల వ్యవహార శైలి దీని దారి దానిదే అన్నట్టు ఎస్సీఓలో ఉంది. sco స్థాపనలో కీలక పాత్ర పోషించిన China యే రెండు వేల ఇరవై జూన్లో వాస్తవ అధినేత ఎల్ఓసి వద్ద చొరబాటు యత్నం అనేది చేసిందండి. China సైన్యం రాళ్లతో అలానే కర్రలతో రాళ్ళు రాడ్లతో దాడి చేసి ఇరవై ఒక్క మంది మన జవాన్లు అనేది ప్రాణాలు తీసింది. అయితే అంతకుముందు ఆ తర్వాత China తీరు అనేది ఈ విధంగానే ఉంది. తాజా శిఖరాగ్ర సదస్సులో వివాదాలకు దారితీసిన అంశం ఆశ్చర్యం అనేది కలిగిస్తుంది. మొన్న మార్చిలో Pakistan లోని బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మిలిటెంట్లు జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును హైజాక్ చేసి పలువురు పాక్ సైనికులు అనేది హతమార్చారు. పాక్ సైన్యం కూడా ప్రతీకార దాడికి దిగి ఆ ఘటనలో పాల్గొన్న మిలిటెంట్లు అత్యధికులను కాల్చి చంపింది. ఆ మరుసటి నెలలో కాశ్మీర్లోని పహల్గాంలో పాక్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు నిరాయుధులైన పర్యాటకులపై దాడి చేసి మనల్ని ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ రెండు దాడులు కేవలం బెలూచిస్తాన్ ఘటనను ఉమ్మడి ముసాయిదా ప్రకటన అనేది ప్రస్తావించి పహల్గామ్ అనేది మినహాయించిందండి. ఈ ఉదంతం తర్వాత మన దేశము ఆపరేషన్ సిందూర్ పేరిట మనకి సైనిక దాడులు అనేది నిర్వహించింది. ఈ ఈ నిర్వహించినవి కూడా పాక్ యొక్క ఉగ్ర శిబిరాలపై, అలానే మనకి మరీ ముఖ్యంగా ఈ యొక్క Pakistan దాడులు తిప్పికొట్టడానికి వారి వైమానిక స్థావరాలను ధ్వంసం చేయటం మాత్రమే ప్రత్యేక శీర్షికలకు ఎక్కాయని. ఈ ఘటనల పరంపర జరిగి నిన్న నెల్లేరు నెల్లేరు నిన్న నెల్లు కాకుండానే sco ఎలా మర్చిపోతుంది? China పాక్ల మధ్య సాన్నిహిత్యం ఉంది కనుక ఆ దేశం చెప్పినట్లల్లా ఆడి ఉమ్మడి ప్రకటన రూపొందించడం, దానిపై మన దేశం సంతకం చేయాలని కోరుకోవటము తెలివి తక్కువతనం కదా. అసలు ఇలాంటి తీరుతెన్నులు సమిష్టి తత్వాన్ని దెబ్బతీస్తాయని స్పృహ ఉందా? అలానే sco స్థాపించిన కాలం కన్నా ఇప్పుడు ప్రాంతీయంగా సవాళ్లు ఎన్నో రెట్లు పెరిగాయి. ఉగ్రవాదం వల్ల ఈ ప్రాంత శాంతికి అలానే భద్రతకు ముప్పు ఏర్పడుతుంది. దేశాల మధ్య పరస్పరము అవిశ్వాసం కూడా గతంతో పోలిస్తే ఎంతో పెరిగింది. ఈ సమయంలో ఎస్ వంటి సంస్థలు ఈ సమస్యలకు అర్థవంతమైన పరిష్కారం అనేది ఆలోచించాలి. కానీ జరిగిందంతా వేరు. ఈ సదస్సులో ప్రసంగించిన రాజ్నాథ్ సింగ్ అన్నట్టు రాజ్యేతర శత్రువుల వల్ల అలానే ఉగ్రవాద ముఠాల వల్ల ప్రమాదకరమైన పరిస్థితులు అనేది ఏర్పడ్డాయి. వీటి వెనక ఉన్న దేశాలు ఆ పరిస్థితులకు ఆ పర్యవసానాలు ఎదుర్కొని తీరాలని కూడా ఆయన అన్నారు. రాజ్నాథ్ ప్రసంగంలో పెహలగాము, ఆపరేషన్ సిందూర్ ప్రస్తావనలోకి వచ్చాయి. అయినా ముసాదా ప్రకటన వాటిని మర్చినట్టు నటించింది. SCO సభ్య దేశాలు తమ స్వప్రయోజనాలకు ఉపయోగించుకోవాలని చూస్తున్నాయి తప్ప సమిష్టిగా అడుగులు వేయాలన్న సంకల్పం ప్రదర్శించడం లేదు. ఆ సంస్థ చాటున తన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అలానే పలుకుబడిని పెంచుకోవటమే China ఎజెండా. సంస్థను మధ్య ఆసియా దేశాలకు మించి విస్తరింపజేయాలన్న పలుకుబడిని అలానే విస్తరింపజేయాలన్న ఉద్దేశంతోనే అంతరాయం కూడా ఇదే. ఒక Russia కు ప్రధానంగా పాశ్చాత్య దేశాలతో లడాయి ఉంది. వాటిని ఎదుర్కోవడానికి సంస్థ ఎంతో కొంత తోడ్పడుతుందన్న ఆశ ఉంది. ఎస్సీఓను చిత్తశుద్ధితో నిర్వహిస్తే ఆ ప్రాంత దేశాలకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో SCO వాటా ఇరవై మూడు శాతం, ప్రపంచ జనాభాలో దీని వాటా నలభై రెండు శాతం. సంస్థ పెట్టినప్పుడు సభ్య దేశాల మధ్య సైనిక సహకారము, నిఘా నివేదికలను పంచుకోవటము, అలానే మనం ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటం, విద్య, ఇంధనము, రవాణా రంగాల్లో సహకరించుకోవడం వంటి ఉద్దేశాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ మరిచి ముఠాలు కట్టి నచ్చిన వారికి అనుకూలంగా వ్యవహరించదలుచుకుంటే ఇలాంటి సంస్థలు ఎందుకు, ఈ గంభీరమైన లక్ష్య ప్రకటనలు ఎందుకు? అందుకే SCO తీరు అనేది మారాల్సిన అవసరం ఉందండి. ఇది ప్రధానంగా మనకి రాజ్నాథ్ సింగ్ గారు ఈ యొక్క SCO సమావేశంలో జాయింట్ డిక్లరేషన్ పై సంతకం చేయకపోవడానికి కారణం అండి. Thank you for thank you for all. Please subscribe my channel. Okay friends, తర్వాత అలా నేను దూరంగా ఉంటా. Thank you for thank you everyone.